Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలలో ప్రారంభించబోయే అన్ని ముఖ్యమైన పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఐదు కొత్త పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. ఈ పథకాల ద్వారా మహిళలు, రైతులు తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకైతే కనుక రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతోంది. సో ఏ ఏ పథకాలు ప్రారంభించబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మార్చి నెలల్లో ప్రారంభించబోయే అన్ని ముఖ్యమైన పథకాలను అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా ఐదు పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. అందులో మొదటి చూసుకున్నట్లయితే కనుక మనకు రేషన్ కార్డులకు సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు కొత్త రేషన్ కార్డులను అయితే కనుక పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే రేషన్ పంపిణీకి సంబంధించి కూడా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో మొదటగా రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ మార్చి నెలలో కొత్త రేషన్ కార్డులను అయితే అందిస్తామని అయితే కనుక మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే వెల్లడించారు. ఆ రేషన్ కార్డులో కూడా ఏంటంటే కనుక కొత్త ఫీచర్స్ అయితే ఉండబోతున్నాయి. అంటే క్యూఆర్ కోడ్ ఉంటుంది కదా, వాటిని అయితే కనుక ప్రతి కార్డు మీద అయితే కనుక ప్రింట్ అయితే చేయడం జరుగుతుంది. అంటే క్యూఆర్ కోడ్తో అయితే కనుక మనకు రేషన్ కార్డులను అయితే అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో అదొక ముఖ్యమైన అప్డేటు. ఇక అంతేకాకుండా ముఖ్యంగా ఏంటంటే కనుక IT అనేది అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది అయితే కనుక చెల్లిస్తూ ఉంటారు కదా, వాళ్లకు ఉచిత రేషన్ కట్ చేయాలని చెప్పి కేంద్రం అయితే కనుక భావిస్తోందన్నమాట. ఇప్పటికే IT చెల్లించే వారి వివరాలన్నీ ఆహార మంత్రిత్వ శాఖ పరిశీలిస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. త్వరలోనే ఏరివేత ప్రక్రియ మొదలవుతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. కాగా ఇక మనకు గత ఏడాది జనవరి ఒకటి నుంచి ఐదేళ్ల పాటు ఉచిత రేషన్ను అందిస్తామని అయితే కనుక కేంద్రం అయితే తెలిపింది. అందులో భాగంగానే ఒక పర్సన్కి ఉచితంగా ఐదు కేజీల చొప్పున బియ్యం అయితే అందిస్తోందన్నమాట కేంద్ర ప్రభుత్వం అయితే కనుక. సో రేషన్లో చూసుకున్నట్లయితే మార్చి నెలకు సంబంధించి ఒక పర్సన్కి ఉచితంగా ఐదు కేజీల బియ్యం అయితే అందిస్తారు. అలాగే మనకు ఈ యొక్క చక్కెర, కందిపప్పు అనేది సబ్సిడీ రూపంలో అయితే ఇస్తారు. మన కొన్ని చోట్ల ఏంటంటే కనుక గోధుమలు, కొన్ని చోట్ల జొన్నలు అయితే కనుక అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఇక వీటితో పాటు ఏంటంటే కనుక ముఖ్యంగా రేషన్ కార్డ్స్కి సంబంధించి సో ఆ రేషన్ కార్డులోని లబ్ధిదారులందరి దగ్గర నుంచి వేలి ముద్రలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇంకా ఎవరన్నా కానీ వేలి ముద్రలు వేయకపోతే మీ డీలర్ ఉంటారు కదా, రేషన్ డీలర్, అక్కడికి వెళ్ళి మీరు ఈ యొక్క వేలి ముద్రలు అనేది అయితే కనుక వేయచ్చు అనమాట. లేకపోతే కనుక ఈ రేషన్కి సంబంధించి ఫిల్టర్ చేసి మీకు తీసేసే అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల ఇంకెవరైనా వేయకపోతే కనుక వేలి ముద్రలు అనేది అయితే కనుక వేయండి. ఇది మనకు రేషన్కి సంబంధించిన అప్డేట్స్. ఇక రెండోది చూసుకుంటే పెన్షన్స్కి సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రతి నెల ఒకటో తేదీన మనకు ఈ యొక్క నాలుగు వేల రూపాయల పెన్షన్స్ అయితే అందించడం జరుగుతుంది. సో గ్రామ, వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా ఈ పెన్షన్లు అయితే అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా చూసుకుంటే మనకు రెండు లక్షల మంది పెన్షన్లు రద్దు చేస్తున్నారని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో మనకు ఇది ఫేక్ న్యూస్ అని, సో ఎవరికి పెన్షన్లు అనేది అయితే తీసివేయడం లేదని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. అర్హత ఉండే ప్రతి ఒక్కరికి రెండు దాదాపుగా మనకు అర్హత ఉండే ప్రతి ఒక్కరికి పెన్షన్లు అందిస్తామని అయితే చెప్పారు. ఇక వీటితో పాటు మనకి ఏంటంటే కనుక కొత్త పెన్షన్లకు సంబంధించి అంటే మనకు యాభై సంవత్సరాలకే కొత్త పెన్షన్లు అందిస్తామని అయితే కనుక ప్రభుత్వం హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇంకా ఈ కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయలేదు. సో మనకి ఈ యొక్క మార్చి నెలలో అయితే కనుక ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఎవరన్నా కానీ పెన్షన్ అనేది తీసుకోకపోతే ఒక నెల మీరు రెండో నెలలో తీసుకోవచ్చు, రెండో నెలలో తీసుకోకపోతే మూడో నెలలకు సంబంధించి పెన్షన్ అనేది ఒకేసారి అనేది అయితే కనుక తీసుకోవచ్చు అనమాట. ఇక అలాగే ప్రతి ఆరు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్ అనేది శాంక్షన్ చేస్తామని అయితే చెప్పారు. ఈ మార్చి నెలలో దానికి సంబంధించిన విధి విధానాలు, గైడ్ లైన్స్ అయితే కనుక ప్రభుత్వం విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఆ తర్వాత పథకం చూసుకున్నట్లయితే ఏపీలో అందరికీ ఇల్లు పథకాన్ని అయితే కనుక ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. ఈ పథకం కింద అయితే కనుక ఎవరికైతే సొంతంగా స్థలం అనేది ఉండదో, ఇల్లు అనేది ఉండదో వారికి పేదలకు ఉచితంగా అయితే కనుక గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు మహిళ పేరుతో అయితే కనుక మనకు ఈ యొక్క స్థలాలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అంతేకాకుండా మనకేంటంటే కనుక పది సంవత్సరాల తర్వాత అయితే కనుక పూర్తి హక్కులు అయితే కనుక వాటి మీద అయితే కనుక ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించి మనకు ఆధారు, రేషన్ కార్డుకు ప్లాట్ అనుసంధానం చేయనుండగా రెండేళ్లలో ఇంటి నిర్మాణం పూర్తి చేసేలా ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుందన్నమాట. సో మనకు ఈ యొక్క పేదల పేదలందరికీ ఇల్లు పథకాన్ని అయితే కనుక ప్రభుత్వం త్వరలోనైతే విడుదల చేయనుంది. దానికి సంబంధించిన విధి విధానాలు, గైడ్ లైన్స్ అయితే విడుదలైతే చేసిందనమాట. దానికి సంబంధించి పూర్తి వీడియో అనేది నేను సపరేట్గా అయితే చేయడం జరుగుతుందన్నమాట. అంటే మీరు గత ప్రభుత్వంలో కానీ ఇదివరకు కానీ ఈ యొక్క ఉచిత ఇంటికి ఒకసారి కూడా అప్లై చేసుకోకుండా ఉంటారో, అదేవిధంగా ఇంతవరకు లబ్ధి పొందకుండా ఉంటారో, సో మీరైతే కనుక అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ ఏమైనా లబ్ధి పొంది ఉంటే ఇప్పుడు మీరు అనర్హులైతే అవ్వడం జరుగుతుంది. వీటితో పాటు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా అయితే విడుదల చేయడం జరిగింది. సో దానికి సంబంధించి కంప్లీట్ వీడియో అనేది అయితే కనుక నెక్స్ట్ వీడియోలలో అయితే తెలుసుకుందాము. సో మనకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు అయితే మహిళల పేరుతో అయితే కనుక ఈ యొక్క అందరికి ఇల్లు పథకానికి సంబంధించి పట్టాలు అయితే అందించడం జరుగుతుంది. సో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్. ఇది కూడా మనకి మార్చి నెలలోనే ప్రారంభించే అవకాశం అయితే ఉంది. మార్చి మొదటి వారంలో అంటే మార్చి పదో తేదీ అలా అయితే కనుక ఈ పథకానికి సంబంధించి ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా త్వరలోనే అఫీషియల్ అప్డేట్ అయితే విడుదలైతే కావాల్సి ఉంది. ఇక తర్వాత రెండో పథకం చూసుకున్నట్లయితే ఏపీలోని మహిళలకు ఉచితంగా పదిహేను వందల రూపాయలు అయితే అందించడం అయితే జరుగుతోంది. అంటే మనకు ఏపీలోని మహిళలకు S C, S T, B C, minority, O C, E B C అన్ని కులాలకు సంబంధించిన మహిళలకైతే కనుక ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పారు. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకైతే ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. అంటే గతంలో మనకు వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం పథకాలు ఉండేది కదా, వాటి ప్లేస్లో ఈ పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఈ పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల చొప్పున సంవత్సరానికి మనకు పన్నెండు నెలలకు కలుపుకొని పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే మహిళలకు జమ చేయడం జరుగుతుందన్నమాట. ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ కేటాయింపు అయితే చేశారు. దాదాపుగా మనకు మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లను కూడా కేటాయింపు అయితే చేశారు. ఇంకా ఈ పథకాన్ని అయితే మనకు ప్రారంభించలేదు. ఈ పథకాన్ని మనకు మార్చి ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించి కూడా అఫీషియల్ అప్డేట్ అయితే కనుక రావాల్సి ఉందన్నమాట. ఇక తర్వాత పథకం చూసుకుంటే రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలోని రైతులకైతే కనుక మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది.
మనకు పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేస్తామని అయితే చెప్పారు. అంటే రెండు పథకాలకు సంబంధించి దాదాపుగా మనకు ఇరవై వేల రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. అది కూడా మనకు ఇప్పుడు మనకు పీఎం కిసాన్ పథకం అనేది మూడు విడతల్లో ఎలా జమ చేస్తున్నారో అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా మూడు విడతల్లో జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో మనకు పీఎం కిసాన్ పథకం డబ్బులు ఎప్పుడెప్పుడు జమ చేస్తారు అంటే మనకు మేలోను, అదేవిధంగా అక్టోబర్లోను, అలాగే మనకు ఈ యొక్క జనవరి లేదా ఫిబ్రవరిలో అయితే కనుక విడుదల చేస్తారనమాట. సో ఈ రకంగా అయితే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు కూడా అదే టైంలో అయితే కనుక విడుదల చేస్తామనేది చెప్పడం జరిగింది. ఇప్పుడు చూసుకుంటే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పంతొమ్మిదవ విడత రెండు వేల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు కూడా ఈ మార్చి నెలలో అయితే కనుక విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఎంత అమౌంట్ విడుదల చేస్తారనేది అయితే ఇంకా మనకు చెప్పలేదన్నమాట. ఈ మార్చి నెలలో అయితే కనుక అంటే మార్చి పదిహేను తర్వాత అయితే కనుక ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, గైడ్ లైన్స్ అయితే కనుక విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఈ రకంగా రైతులకైతే కనుక సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది అయితే కనుక జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇది ఒక ముఖ్యమైన అప్డేటు. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా ఏపీలో ఉచిత బస్సు పథకాన్ని అయితే కనుక ప్రారంభించబోతున్నారు. సో మనకు ఏపీలో ఉగాది కానుకగా మహిళలందరికీ అయితే కనుక ఈ యొక్క ఉచిత బస్సు పథకాన్ని అయితే అమలు చేస్తామని చెప్పారు. ఇది వచ్చి మనకు మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన అయితే కనుక ఉచిత బస్సు ప్రయాణం అయితే కనుక మనకు మొదలైతే కాబోతోంది. సో ఉగాది కానుకగా మనకి పథకాన్ని ప్రారంభిస్తామని అయితే ఇదివరకు అయితే చెప్పడం జరిగిందనమాట. సో తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు అవుతుందో అదేవిధంగా కర్ణాటకలోను తెలంగాణలోను ఏ ఏ రూల్స్ ఉన్నాయో అవే రూల్స్ మన ఏపీలో కూడా పెట్టే అవకాశం అయితే ఉందన్నమాట. సో దానికి సంబంధించి కూడా ఈ మార్చిలో అయితే విధి విధానాలు, గైడ్లైన్స్ అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో ముఖ్యంగా మనకు ఉగాదికి అంటే మార్చి ఇరవై ఎనిమిది నుంచి అయితే కనుక ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రారంభం అయితే చేయబోతున్నారనమాట. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే మనకు ఇది వచ్చేసేసి మార్చిలో ప్రారంభించారు. సో ఒక అప్డేట్ అయితే వచ్చింది, దాన్ని చెప్పడం జరుగుతుంది. తల్లికి వందనం పథకం అనమాట. ఈ తల్లికి వందనం పథకం అనేది ఏంటంటే కనుక మనకు మే ఎండింగ్లో కానీ లేదంటే కనుక ఈ యొక్క జూన్ మొదటి వారంలో, అంటే మనకి స్కూల్స్ రీఓపెన్ చేస్తారు కదా సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత జూన్ పన్నెండో తేదీ అలా స్కూల్స్ రీఓపెన్ చేస్తారు. ఆ లోపు అంటే మే ఎండింగ్ కానీ జూన్ పన్నెండో తేదీ లోపు కానీ ఆ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే ఈ పథకం ద్వారా ఒక్కొక్క విద్యార్థికి, స్కూల్కి వెళ్ళే విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే కనుక ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. అంటే ఇదివరకు ఏపీలో తల్లికి Ammavodi పథకం అయితే ఉండే దాని ప్లేస్లో ఇప్పుడు తల్లికి వందనం పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ రకంగా ఈ పథకాలను అయితే కనుక ప్రారంభించబోతున్నారనమాట. ఇవి ముఖ్యమైన అప్డేట్స్. ఇక వీటితో పాటు మరికొన్ని అప్డేట్స్ కూడా అయితే వస్తుంటాయి. సో అవన్నీ నేను సపరేట్ వీడియోలలో అయితే చెప్తూ ఉంటాను. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.